Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ రామకృష్ణాయ నమః. శ్రీమాత్రే నమః. ఒక గ్రామంలో ఒక తల్లి కొడుకు ఉంటారు. ఆ కొడుకు కొద్ది వయస్సు వచ్చాక, 16 నుంచి 17 ఏళ్ల వయస్సు వచ్చాక, ఆ రోజుల్లో కాల పరిస్థితిని బట్టి తల్లి ఆ బాబుకి 12 బంగారు నాణేలు ఇచ్చి, నాన్న నువ్వు కొద్దిగా పెద్దవాడివయ్యావు, ఇప్పుడు నువ్వు దక్షతగా నీ జీవితాన్ని నువ్వు సరిదిద్దుకోవాలి, రేపు నీ కుటుంబ బాధ్యత నా బాధ్యత అంతా కూడా నీ మీదే ఉంది. ఈ 12 బంగారు నాణ్యాలని తీసుకొని కొంతమంది వర్తకులు మన గ్రామం నుంచి వేరే దేశానికి వెళ్తున్నారు, వాళ్ళతో వెళ్ళి వాళ్ళతో ఉండి నువ్వు వ్యాపార నైపుణ్యాలు తెలుసుకొని హాయిగా కొంత డబ్బు సంపాదించి తిరిగి వెనక్కిరా అని ఆ షర్టు ఫోల్డింగ్స్లో ఆ బంగారు నాణ్యాలు పెట్టి కుట్టేస్తుంది. రెండు చేతులు కుట్టేసేసి, ఈ చేతుల్లో దీంట్లో పాకెట్లో పెట్టి కుట్టేశాను ఈ బంగారు నాణ్యాలు, జాగ్రత్త అని చెప్పి అంటుంది. ఒకటే కోరిక కోరుతుంది ఏంటంటే, ఏ రోజును కూడా అబద్ధం ఆడకూడదు. నువ్వు అబద్ధం ఆడావంటే ఆ రోజు నా జీవితంలో ఇంకా నేను ఉండను. ఎందుకంటే భగవంతుడికి పూజలు చేయకల్లా, భగవంతుడికి ఆరాధన చేయకల్లా, నీకు నువ్వు సత్యాన్ని పాటిస్తే సత్యమే భగవంతుడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ సత్య వాక్కుని వీడకు, ఇది నాకు నువ్వు ఇవ్వాల్సిన మాట అని చెప్పి కొడుకు దగ్గర నుంచి మాట తీసుకుంటుంది. తీసుకున్నాక అతను వర్తకులతో బయలుదేరుతాడు. కొద్ది రోజులయ్యాక వాళ్ళు ఒక అడవి గుండా ప్రయాణం చేయాల్సి వస్తుంది. అర్ధరాత్రి అవుతుంది. అందరూ ఒక చెట్టు కింద పడుకుంటారు తెల్లవారు వెళ్ళాలని. ఇంతలో కొంతమంది దుండగులు వీరిని అటాక్ చేస్తారు. అందరూ వాళ్ళ మిగతా వాళ్ళందరి దగ్గర ఉన్న సామాన్ అంతా తీసేసుకుంటారు. తీసేసుకున్నాక వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే ఆ దొంగల ముఠా నాయకుడు అటువైపు చూస్తాడు. ఈ అబ్బాయి ఏడుస్తూ ఉంటాడు. అరే ఎందుకురా అబ్బాయి ఏడుస్తున్నాడు, చిన్న పిల్లాడు, వాడిని ఎందుకు ఏడిపించారు అంటే, ఆయన మేము అతని దగ్గరికి వెళ్ళాము, వెళ్ళి నీ దగ్గర ఏమన్నా ఉన్నాయంటే నా దగ్గర 12 బంగారు కాసులు ఉన్నాయి తీసుకోండి అంటున్నాడు. ఏ నీ దగ్గర బంగారు కాసులు ఉండడం ఏంట్రా అంటే, అయ్యో నా దగ్గర ఉన్నాయి, నేను అబద్ధం ఆడట్లేదు తీసుకోండి అంటున్నాడు. లేదు నీ దగ్గర ఉండడం ఏంటంటే కూడా ఏడుస్తున్నాడు కానీ తీసుకోండి అంటున్నాడు కానీ సమాధానం చెప్పట్లేదు అని. ఈ ముఠా నాయకుడికి చాలా ఆశ్చర్యం వేస్తుంది. వేసి అతని దగ్గరికి వెళ్ళి, ఏంటినా నువ్వు నీ దగ్గర బంగారు కాసులు ఉన్నాయా అని అడుగుతాడు. నేను ఇందాక నుంచి చెప్తున్నాను నా దగ్గర 12 బంగారు కాసులు ఉన్నాయని, పైగా నేను చెప్తుంటే వీళ్ళు నేను అబద్ధం ఆడుతున్నాను అంటున్నారు, ఆ బంగారు కాసులు తీసుకోండి అంటే తీసుకోవట్లేదు అనేసరికి ముఠా నాయకుడికి చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఆశ్చర్యం వేసి, నువ్వు బంగారు కాసులు ఉన్నాయని చెప్పకూడదు కదా, మేము దొంగలం కదా, వీళ్ళందరి దగ్గర మేము అన్నీ తీసేసుకున్నాం కదా, నువ్వు ఎందుకు అలా చెప్తున్నావు అని అడుగుతాడు. అడిగితే నాకు మా అమ్మ అలాగే చెప్పింది, మా అమ్మ ఏనాడు కూడా అబద్ధం ఆడొద్దని చెప్పింది, సత్యాన్నే పలకమని చెప్పింది. నేను మా అమ్మ ప్రాణం నాకు చాలా ముఖ్యం, మా అమ్మకి ఇచ్చిన మాట నాకు ముఖ్యం, అందుకని నేను నా దగ్గర ఉన్నాయని చెప్తున్నాను, వీళ్ళు నేను అబద్ధం ఆడుతున్నాను అంటున్నారు. వీళ్ళు అబద్ధం ఆడుతున్నారు అన్న మాటకి నాకు ఏడుపు వస్తుంది, ఎందుకంటే నేను అబద్ధం ఆడట్లేదు.
అప్పుడు ముఠానాయకుడు అతన్ని దగ్గర తీసుకొని ఒక మాట అంటాడు, చిన్నప్పటి నుంచి మా అమ్మ కూడా నాకు ఇదే చెప్పేది, ఒరే ఇలా దొంగ పనులు చేయకూడదు, జీవితంలో సత్యాన్ని పలుకు అని. ఆవిడ మాటని నేను ఏనాడు పట్టించుకోలేదు. పట్టించుకోకుండా ఇవాళ వరకు ఆవిడ మాటని వ్యతిరేకించి నేను దొంగతనాలు చేస్తూ వచ్చాను. నాకన్నా 3 రెట్లు చిన్నవాడివి నువ్వు, అయినా నువ్వు చాలా గొప్ప నీతి బోధ చేశావు నాకు, నేను ఇవాళ నుంచి దొంగతనాలు చేయనని చెప్పి తను ఎవరైతే అందరి దగ్గర తీసుకున్న వస్తువులన్నీ వెనక్కి ఇచ్చేసేసి ఈ బాబు 12 కాసుల బంగారాన్ని కూడా వాళ్ళు ముట్టుకోకుండా వాళ్ళకి ఆ మొత్తము వ్యాపారస్తులందరికీ దండం పెట్టి దొంగల ముఠా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయితే ఈ కథ నేను ఒక చిన్న విషయంగా మీ అందరికీ చెప్తున్నాను ఏంటంటే, ప్రతి తల్లిదండ్రులు పిల్లలకి వివరించాలి. ఎందుకు వివరించాలి అంటే, తల్లిదండ్రులు చెప్పే ప్రతి మాటని పిల్లలు అనుసరించాలి. అనుసరించడం వల్ల వాళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుంది. తల్లిదండ్రులు పాటిస్తూ పిల్లల్ని వాళ్ళు అనుసరించేటట్టు వాళ్ళని తీర్చిదిద్దేలా చేస్తే మళ్ళా మనం స్వర్ణ భారతదేశాన్ని కొద్ది జనరేషన్స్లోనే చూడొచ్చు. శ్రీమాత్రే నమః.